సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశం, ఫిబ్రవరి 20, 2016. ప్రశ్న: గురువు సహచర్యము ద్వారా ఎట్టి స్థితిని సాధించవచ్చు స్వామి?
సమాధానము: బాహ్య గురువు నీవు చేయవలసిన సాధన గురించి వివరించి నిన్ను ఆత్మలోనికి నెడతాడు. లోపలి గురువు ఆత్మ నిన్ను తనలోనికి లాక్కుంటుంది. ఇదంతా నిరంతర సాధన వలన మాత్రమే సాధ్యం. ఒక్కసారి నీవు ఆత్మలోకి వెళ్ళి స్థిరపడితే అప్పుడు గురువు శిష్యుడు అనే తేడా ఉండదు. ఆ స్థితిలో గురువు యొక్క అవసరము పడదు. నీవు అంటే అదే ఆత్మవే. నది సముద్రం చేరే వరకు దానికి ప్రవాహపు నడక తప్పనిసరి. ఒక్కసారి సముద్రం చేరి అందులో లీనమైపోతే అది సముద్రంలో ఒక్కటైపోతుంది. అప్పుడు ప్రవాహం ఆగిపోతుంది. అలాగే నీవు సాధన చేసి నీవెక్కడి నుండి వచ్చినావో అక్కడే ఆత్మలో విలీనమైపోతావు. నీవు మూలం చేరుకున్నప్పుడు అంతా అంటే గురువు, ప్రపంచం, మనసు ఇలా కనబడేదంతా ఒక్కటే ఆత్మ అని నీవు తెలుసుకుంటావు. అప్పుడు ఏ తేడాలు, ఏ భేదాలు అనిపించవు. సాయిరామ్.